kisho9 HealthNews స్వాగతం. కుటుంబ నియంత్రణ సేవలను విస్తరించే విధంగా WHO కొత్త ప్రణాళికను రూపొందించింది. దీనిలో భాగంగా ప్రసవం తర్వాత మహిళలకు కుటుంబ నియంత్రణ సలహాలు ఇవ్వటం, మహిళా ఆరోగ్యంపై సామాజిక మార్పు కోసం ప్రచారాలను విస్తృతం చేయటం అనేటువంటివి కీలక అంశాలుగా ఉన్నాయి. ఇది భారతదేశంలో మాతృ శిశు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని విశ్వసనీయంగా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా దోనకొండలో సుమారు 4260 కోట్లతో అంతర్జాతీయ ప్రమాణాల్లో క్యాన్సర్ సెంటర్ను ఏర్పాటుపై ఒప్పందం కుదుర్చుకుని అతి త్వరలో దాన్ని ప్రారంభించేటట్టుగా ఉన్నట్లుగా సమాచారం. విశాఖపట్నంలో మొదటి రీజనల్ ఫుడ్ ల్యాబ్ త్వరలో ప్రారంభమవుతుందని ప్రకటించారు. దీనిని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్లో జిల్లా స్థాయిలో ఆహార భద్రత మరియు ఆరోగ్య సేవల సదుపాయంపై దృష్టి పెరిగిందని చెప్పవచ్చు.